ఆ అమలాపురం ఈ ఇచ్చాపురం ఊహాపురం నమస్కారం పిల్లలు బడికొస్తారంట మాస్టారు బాగా చదవండి పై చదువులకి కాలేజీ లేదు కదయ్యా ఎరా నన్ను వదిలి కాలేజీకి వెళ్తారా నేను చదువుకుంది చాలదా నా చదువులు మీ చదువులు కావా మా కుటుంబాన్ని మా అన్నదమ్ముల్ని విడదీసే ఈ చదువులు మాకొద్దు మాస్టారు వద్దు పిడకై తెగ దిగువై మురిసే బంధం మేడలకు తడికై దూరంగా ఉండదులే కేదలకు పాకై గూడల్లే నిలిచే చందం కాకులకు ఈకై ఊరిక నేరాలదులే ఏయ్ మన ఇంటికి దొంగలు వచ్చారురా దొంగలు వచ్చారు దోచుకోండి రా దోచుకోండి మీరెందుకు వచ్చారా చీపురెందుకు మావయ్య ఈ తీసుకోండి ఏమయ్యా మా ఇంటికి రావా మా ఇంటికి ఎప్పుడొస్తా ఈ ఆధార్ మీ అందరం ఊరు వెళ్తాం అయ్యా మా ఇంటికి రావయ్యా ఇదిగోవయ్యా ఈ వంద రూపాయలు ఉంచుకో ఏమిటి ఏమిటి ఆప్యాయత అనురాగాలు ఇదంతా మాకు పాపారాడు గారు ఈ ఊరికి నేర్పిన సంస్కారం మా ఊరికి ఎవరైనా వస్తే ఒట్టి చేతులతో పంపాం ఈ ఊరికి ఏదైనా రోగం వస్తే నాలుగు చావులు ఇస్తాం దొంగలు వస్తే దోచుకోవడానికి నాలుగు ఇల్లు ఇస్తాం అయ్యా పేదరికంలో ఉన్న తల్లిదండ్రుల పిల్లల్ని పార్కుల నుండి స్కూళ్ళ నుండి తీసుకెళ్లి బిస్కెట్లు చాక్లెట్లు కొనిపెట్టి డబ్బుండి లేని దుబాయ్ షేఖులకు ఇస్తుంటే నన్ను నన్ను కిడ్నాపర్ అని జైల్లో పెట్టాను మూడు వందల రూపాయలు మూడు వందల రూపాయలు పెట్టి కొన్న కత్తిని అది పనికొస్తుందో లేదో అని ఒక నగల వ్యాపారి కడుపులో పరీక్షిస్తే నన్ను నన్ను అంత కూడా అన్నారు అయ్యా మీరు మీరే ఈ కాముడిని అర్థం చేసుకున్నారు నేను మీ ఊర్లోనే ఉండిపోతాను అయ్యా మీ ఊర్లోనే ఉండిపోతాను సరే కాముడు సరే కుమ్మరోళ్ళు ఉన్నారు కమ్మరోళ్ళు ఉన్నారు కంచరోళ్ళు ఉన్నారు ఉన్నారు ఇక్కడ ఉన్నారు పద్మశాలు ఉన్నారు ఉన్నారు పూజారులు ఉన్నారు రెడ్డి నాయుడు చౌదరి దళితులు కూడా ఉన్నారు హిందువులు ముస్లింలు క్రిస్టియన్స్ కూడా ఉన్నారు అని ఒక దొంగ మాత్రం లేదు ఈ రోజు నుంచి నేను దొంగగా నియమిస్తున్నాను ఈ ఊళ్ళో నాలుగు దొంగతనాలు చేసుకొని హాయిగా ఉండను రా హాయిగా ఉండండి మీ కుటుంబం అనే కొబ్బరి మట్టలు నేను ఒక ఆకులు అవుతాను అయ్యా అయ్యా ఏంట్రాటి మీద కాలు కాలుతున్నా సరే తమ్ముళ్ళు చెప్పు లేకుండా నడుస్తున్నారయ్యా చెప్పు చెప్పు లేకుండా నడుస్తుంటే కాళ్ళు కాలుతున్నాయంట్రా అయ్యా బాధపడుతున్నావా పెళ్ళేమైనా చేయమంటావా వద్దులేండి అయ్యా నాకు ఇది ఉందిగా చాలు దీంతో నేను ఎలాగోలా సరిపెట్టుకుంటాను దీనితో పాటు జీవితంలో నీకు ఓ తోడు కావాలి రే గంటోడా అయ్యా ఇక నుంచి కష్టాల్లో సుఖాల్లో వీడికి అన్నీ నువ్వేరా మీరు శాసించాక నేను వేరే ఏదైనా ఆశించగలనా పెద్దయ్యా మీ అక్కది చాలా గొప్ప మంచి మనసు అని విన్నా ఈ కాముడికి ఆ రాముడి గుళ్ళు పెళ్లి చేయి పెళ్లి చేసుకుంటే దాని భర్త చనిపోతాడని జాతకంలో ఉందయ్యా మీరంతా కలకాలం ఉంటారంటరా ఇప్పుడు పోతే నేను లేనా చూసుకోలేనా నువ్వు పెళ్లి చేయి పెళ్లి చేయరా ఏంట్రా మీ చేత్తో నాకు దొంగగా జీవితాన్నిచ్చారు ఇప్పుడు ఒక భర్తగా భార్యనిచ్చారు అదే బంగారు చేత్తో ఒక్క ముడివేసి పెట్టండి అయ్యా మీ నీడను మేము చల్లగా ఉంటాం రెట్టలకు చెట్టై పట్టుంచే సంబంధం ఒక పిట్టై దాచుంచే ఓ సుమగంధం గట్టుపై తొట్టై నీరిచ్చే అనుబంధం సిగలో చుండ్రల్లే లోతైనది బంధం దులిపే బలముందా అది రాలిపోని నేటి సంబంధం ఏంటి బుజ్జి ఏమైంది పండు నీకు పెళ్లి చేసిన మరుక్షణం నీ భర్త చనిపోతాడని జాతకంలో ఉంటే ఆయన నన్ను నీకిచ్చి పెళ్లి చేశారు నేను పోతే నా భార్య పరిస్థితి ఏంటయ్యా అని అడిగితే నేను లేనారా అన్నారు ఆయన చేసిన త్యాగం మామూలు త్యాగం కాదు ఒకవేళ నాకు ఏమైనా జరిగితే అయ్యయ్యో అంత మాట అనకండి మీరు వేరే చెప్పాలా మొన్నటిదాకా తమ్ముడు ఇప్పుడు ఈ కాముడు తర్వాత రాయుడు కాముడు పెళ్ళైన దగ్గర నుంచి మీరు సరదాగా గడిపిందే లేదు మీరిద్దరూ సరదాగా హనీ మున్కెళ్లి ఏ ఊటికో కొడైకెనాల్కో ఇదిగో టికెట్లు అయ్యా మీరు ఇక్కడ పనులాగకుండా నువ్వు ముందుగా వెళ్ళిరా నువ్వు తిరిగి వచ్చిన తర్వాత పండు అయ్యా ఒక మీరు అయ్యా నువ్వు పని మనిషి ఏంటి పండు నీలాంటి స్త్రీమూర్తిని ప్రతి మగాడు అమ్మలా చూసుకోవాలి ఇక నుంచి నా బిడ్డలు నిన్ను అమ్మా అని పిలుస్తారు

ദുരിപേരമുള്ള അതിനാൽ പോനിമേടി സംബന്ധം ఏంటి నువ్వు చూసుకోలేవా అయ్యో చూసుకోలేదండి ఈసారి ఖచ్చితంగా చూసుకొని గుర్తాను మీరు వెళ్ళండి చూడమ్మా నువ్వు మా కూతురు అవ్వడానికి ముందే రాయుడు మాకు దేవుడు ఆయన కుటుంబం మనకు దేవాలయం వాళ్ళు కొట్టినా తిట్టినా మనం అరవకూడదమ్మా

కుటుంబం మనకు దేవాలయం వాళ్ళు కొట్టినా తిట్టినా మనం వరవకూడదమ్మా చెదోకటి చేయండి మీరు దగ్గర 아아니야 아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아 Μην μείνει. దొంగతనాలు వ్యభిచారాలు చేశాం కానీ ఒక అమ్మాయిని మానభంగం చేసినట్టు చరిత్రలో లేదు ఈ వంశంలో మొట్టమొదటిసారి ఎవ్వరూ చేయని పనిని చేసి గొప్పడివైపోతే మేమంతా చూస్తూ ఊరుకుంటాం ఊరుకుంటామనుకున్నావా రేపు పంచాయతీకి పిలిచి ఈ రాయుడు తీర్పిచ్చేంత వరకు లక్ష్మి ఇంట్లో కూడా రానివ్వకు